ఓయ్ ముఖం కడుక్కోపోరాదు, చాయ్ పెడతాన్నా.
నువ్వు చాయ్ పెడితే నేనేం చేయాలి? నీ చాయ్ పెట్టుకుని ఏమన్నా అడ్డమత్తానా నానే?
ఓ నల్ల మొక్కపోడా, ముఖం కడుక్కుంటే చాయ్ తాగి పొలం కడకన్నా పోదు అని వెళ్తున్నా. ఓ కూర్చొని బాగా చేయబడుతుంది.
అంటే నీకు తెలియదానే నేను చాయ్ తాగానని?
చాయ్ తాగకపోతే రోడ్ల మీద పోయే మంది తాగుతావా?
అగో దీని మాటలు వింటాను రా, ఎట్లా మాట్లాడతాను. నువ్వు బలిసి కొట్టుకుంటావు, నీకు ఎక్కడేం ఏర్పడతలేదు.
లేకపోతే నీకు చాయ్ ఒకసారి డికాషన్ ఒకసారి పెట్టుకుంటూ కూర్చుంటానా? పనికి అవుతుందంటే పెట్టా పెట్టా పెట్టా.
అంటే ఇప్పుడు పెట్టవానే? పెట్టవా? పెట్టవా? సంగతి ఇట్లా కాదు, మొత్తం బారవతావు, మొత్తం బారవతా నేను.
ఏం చేస్తావు నువ్వు? ఎట్లా వాడవుతా నేను కూడా చూస్తా.
సరే. ఏ ఏ ఏ ఏవా ఏవా ఏవా.
ఇయ్యా ఇయ్యా ఇయ్యను ఇయ్యా ఇయ్యా. ఈ మోరదప్పుడు చూసిన ఉడుకుషాయి మీద పడుతుండే, నీ ఆడ దాగలే నన్ను దాగనీయలేదు.
ఆహా, నాకే డికషన్ పెట్టవా? అమ్మా షాపత్త నాది, చక్కెర నాది, అన్ని నాకే డికషన్ పెట్టావు నువ్వు.
అబ్బా నల్ల మొక్కపోడా, నువ్వైతే అన్నం కత్తావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి.
దేహ పోయే, ఏం చేసుకుంటే చేసుకోపో, చూస్తా నేను.
చూస్తావు చూస్తావు, నువ్వైతే రా. అక్క ఉన్నవానే మరి అప్పుడు ఎత్తలేవేమే పిలితే
ఉన్ననే. ఏమైందే? ఏమో ఆకిట్ల నుంచే మొత్తుకుంటూ వస్తాను, ఏం పడిపోయిందే?
చాయ్ పెడతావని వచ్చిందే.
ఛాయా ఎందుకు మీ ఇంటికాడ పెట్టుకోలే?
నా డికాషన్ మొగుడు డికాషన్ పెట్టలేదని నేను పెట్టుకున్న ఛాయ్ మొత్తం తీసుకొని పెంట పాలు చేసిండే. ఇవ్వరు దాకా అదే గొడవైంది.
అవ్వా, గా మాత్రం దానికే షాయంత నేలపాలు చేసిల్లానే నీ పోరుకున్న వాడెత్తే ఆ మరిగే మరిగే శాపతో నీళ్ళు ఆయన మోకాన కొట్టాలి, నీ పాలు పోసుకుంటే ఏమవ్వే? నువ్వో తెలివి తక్కువ దానివి, ఇక లొల్లి కాదంటే కాదా నువ్వు.
అయ్యో మర్చిపోయినానే అక్క, రేపటి నుంచి గట్లనే పెడతా. గింతంత ఛాయ్ పోయరా, అదే తలకే బాగా నొత్తంది.
సరతి మా బొత్త కూసో.
అయ్యో నీ ఆస్తులేమో అరిగిపోయినట్టు ఏపడుతుంది.
తాగు. ఎవరికి పోతానవే ఈ మధ్యన బాగా నాట్లకు ఒక్కటే ఉరుకుడు ఉరుకుతాను?
ఏడ పోతానక్క, పోక పోక ఇవ్వాలనే వసంతక్క పిలిచింది. ఈడ పైసలు ఆడ, ఆడ పైసలు ఈడ పెట్టడానికే సరిపోతానా నేను. అప్పులు పాడుగాని అప్పులన్నీ తీసుకొచ్చి నా మెడకు పెట్టానా మొగుడు. తింటాడు పంటాడు, పని లేదు పాట లేదు.
వసంతక్కోళ్ళకేనానే నన్ను కూడా పిలిచింది, నేను కూడా అటే వస్తా. పామరి జల్ది పో.
ఏ ఆగక్క, ఇంకా యాళ్ళ కాలే కానీ ఇవ్వాలంటే వసంతక్కలకు పోతున్నాం నాటయ్య. రేపటి నుంచి అయితే ఖాళీగానే ఉంటేనే ఇంకా గుత్త నాట్లలో ఇరికియ్యరా అదే నన్ను.
ఏ గుత్తనట్లేం కర్మ తీయే, ఇవాళ ఎట్లాగో వసంతక్కోళ్ళకేనైనా అటే పోయేది. ఆ అక్కని అడుగుతా మెల్లగా, ఆమెతోటి పోతే ఎల్లనో దాంట్లో ఇరికిత్తది, మంచిగా చేద్దాం. అవును మర్చిపోయినే, ఆ వసంతక్క మొగుడైతే అబ్బబ్బబ్బ చిరజ్జగారోడే, సూతకింతంతే ఉంటాడు బుడ్డగా, కానీ ఆ నాటికింతంత పలసగైనా ఊకోడు, జర్రెడం పెట్టినా ఊకోడు, ఆ కర్రలు చిన్నగున్నా ఊకోడు. ఆయనతోటి మన గోస కొత్తది. ఇక మనం అటు ఇటు చేసినామంటే ఆ పొద్దున్న దాకా ఆ పొలంలో ఉంచుతాడు. పోయి దెబ్బ దెబ్బ జప్పును ఒడగొట్టుకొని ఇంటికి వద్దాం, సరేనా? పోయేటప్పుడు పిలు.
వస్తాయి ఉన్నావానే?
బాగుతున్నట్టున్నా, నేను వెళ్తున్నా. ఈ గ్లాస్ అడుకొత్తా.
ఏ ఇటు ఏ ఏం అడుగుతావు కానీ నేను అడుగుతా.
సరే అక్క, నేను వెళ్ళొస్తా.
ఏంది పిల్ల పొద్దు పొద్దుగాలే మా ఇంటికి వచ్చినావు?
ఏం లేదు బావా, అక్కతో మాట్లాడాలనిపించి వచ్చిన.
ఏందే మొత్తుకుంటే సపోర్ట్ చేస్తావు?
ఏంది మొత్తుకున్నాను సప్పుడు చేస్తలేదా? మా చేస్తా. నువ్వు గా ఊరు పొలిమేరలలో ఉండి బుజ్జే బుజ్జే అనకపోయినావు అందును. నీ వాకిట్లుండే పిలుచుకుంటా పిలుచుకుంటా వస్తాను, ఎటన్నా దెంగపోయినా అనుకుంటానవా? ఈయనే ఉంటా కదా.
ఓ రాముల గంతగారానికి రావడితే నేను ఏమన్నానే, ఏడున్నవే అన్న గంతే.
అందరు ఈనాన కావచ్చు మన సరసం వాకిట్ల నుంచే పిలుచుకుంటా రావాలి.
అయితే కానీ పిల్ల ఎందుకు వచ్చింది మన ఇంటికి?
పిల్ల నిన్ను చూస్తానా నచ్చింది.
చా నిజమా?
నిజం. సిగ్గులేదు ఇంకా నీకు. ఆడోళ్ళు అన్నాక మాకు మాకు 90 ఉంటాయి. ఎందుకు వచ్చినావు పిల్ల అంటే నీకు చెప్తుందా? సిగ్గుండాలి ఇంతంత.
మాసాలు కానీ ఛాయ్ పోసుకురాపో. ఎవరు మందలేయద్దు, ఎవరితో మాట్లాడద్దు పో.
అగో ఏంది ఏమో మళ్ళా కూర్చున్నావు, దబ్బిన పోయి తానం చేయపో. ఆ బట్టలు నీ బట్టలు విండేస్తా.
నీ బట్టలు విండుకున్న తాళం చేసుడు సంబంధం ఏందే?
అరే నీకు చెప్తే అర్థమైతలేదా? నువ్వు తానం చేస్తే అయ్యో నీ పిండాడు ఆరేసి నేను నాటయ్య పోతా.
ఏ జర రాగు, నేను ఇప్పుడే పొద్దు పొద్దుగల పొలం తిరిగి వచ్చిన కాలు గుంజుతానే, జర అయినా తాగు.
నల్ల మొక్కబోడ చెప్తే అర్థమైతలేదా? తానం చెప్పో. ఊకే ఎవరిస్తానో బట్టలు వింటానంటే
అరే ఇది ఏందిరా పొద్దు పొద్దుగల న్యాయం పడి పడ్డది?
నీ ఏమట పడకపోతే ఎవరమ్మట పడి పోనా?
ఏ బక్కదానా మాటలు బాగా అవుతానే, మొగుడనే గౌరవం లేదు. లేస్తునంటే గుద్దు గుద్దుతా మళ్ళీ.
నీకు బగ్గ వండి పెడతాంటే తినుకుంటా బాగా బలిపోచ్చి మాట్లాడతాను. నా లెక్క నాటే పోదువు కదా, కొవ్వంత కరువు.
ఏ కొద్ది పోతాను నాటుకు, నువ్వు పోయి నాటేస్తే నాటంతా వలిగిపోతుంది.
ఉవ్వ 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 ఒర్రు పోతు పడతావు. ఊకే నన్ను ఒర్రియకు. పోయి తానం చేస్తా బట్టలు విండుతా. ఏ కాలం అవుతాను నువ్వు నన్ను ఒర్రియబట్టి వాడకట్టల ముందర నేను అజగద్దాని లెక్క ఉండాలా? నడు.
ఏ బక్కదానా మంచిగా మాట్లాడు, మొగుడనే గౌరవం లేదే, మర్యాదగా మాట్లాడు.
అబ్బో మర్యాద పెద్ద పీకుడు కట్టని చేస్తాను అని మర్యాద ఇయ్యాలా?
నీ అవ్వ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ
ఏ ఏంది నా ఓపికను పరీక్షించుతానవా? మళ్ళా అనుకుంటాను నీకు ఒక్కసారి చెప్తే అర్థమైతలే. లే ఏమో పంటాను, ఎన్నిసార్లు చెప్పినా ఏమైనా గట్ల పైగా పాలేరు పని చేసి వస్తారు కానీ అన్ని అనుకుంటానవా? ఇంట్లుంటే ఎంత పని చేయాలి? ఏమన్నా తాళం చెయ్యి అని చెప్పిన దానికి ఇంత రాద్దంతని చెప్ప.
అమ్మో, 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 చచ్చిపోతున్నా, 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 చచ్చిపోతున్నా.
అయ్యో అయ్యో అక్క అక్క ఏమైంది ఏమైంది?
నన్ను కొట్టి చంపుతాండే ఇక చూడే. వామ్మో, ఈ నల్ల మగము నన్ను చంపుతట్టున్నాడే. నువ్వు షాయి తాగి అటు పోయినవా లేదో? వామ్మో, ఇక చూడే బాధలు. వామ్మో. నేనేమనలే, ఇంకా బట్టలు పిండుతా అన్నా ఇట్లా కొట్టి చంపిండే.
బా ఓ బావా, నువ్వు మంచివేనా అసలు?
వామ్మో, వీడు మనిషి ఎందుకు ఆయనే? మనిషి కాదే చెల్లె, మనిషి రూపంలో ఉన్న పశువు.
ఓ బావా, కోపం వస్తే గంతగనం కొడతారా? గీ పంత గమలిపోయింది కాదు.
నిజంగా కొట్టినావా అన్న?
కొట్టిండ్రా, నేనే కొట్టినా, నేనే కొట్టిండ్రా. ఏమే నిన్ను కొట్టలేదా?
రావే అక్క, లోపలికి పోదాం.
తింపి చూడకురా, తింపి చూసినా నేనే కొట్టినా.
సరే అన్న, నువ్వే కొట్టినావు, జెండు బామ్ పెట్టుకోపోయిగా. సరేనా? ఏమే ఎంత పోదాం పా ఇక, మనం మన ఇంటికి మనం పోదాం పా.
అయ్యో చెల్లె, నువ్వు ఇప్పుడే వస్తానవానే?
అవునే అక్క.
నీ పాడు నల్లబోయినట్టే ఉందేమే. ఏం చేసినావే ఇంతసేపు నీళ్ళకు నువ్వన్న రాక నల్లబాయ్.
అవునే అక్క, నాకు డౌట్ వచ్చింది, నిజంగానే నేను బాగా కొట్టిండా అని.
గవిత్తంత పొట్టి నన్ను కొట్టిండానే. ఏదో నీ ముందట అట్లా యాక్షన్ చేసిన. నీ అక్క ఇర్రగా మరగా చంపిన కదా, జేబంతా చినిగింది చూలే.
ఏమనలేదా అని మరి?
ఏమనుడేందే, మంచిగా చెప్పిన తానం చేపో ఆ బట్టలు విండి నాటుకుపోతానే. అరే ఇంటడానే ఏమో నా మీదకే ఊరుకొత్తానే, మొగడన్న విలువ లేదు గౌరవం లేదన్నాడు. ఆయనతో సిప్ప తప్ప నాలుగు చంపిన. గట్ల చేస్తేనే వాళ్ళు మన గ్రిప్పులు ఉంటారే. నువ్వు కూడా నీ మొగన్ని గట్లనే గ్రిప్పులో పెట్టుకో. ఏమున్నది, షాయ బోర్లు వేయగానే అక్క అనుకుంటా షాయకు నా ఇంటికి వత్తివి. నాలుగు చంపరితే నీ అవ్వ మళ్ళీ షాయ పెట్టి ఇయ్యడెందుకు నీకు?
కొడితే ఇస్తాడా అని?
పిచ్చిదానా, ఇత్తడు. ఈ కంచి అదే పని చెయ్యి. పోతా.
సరేనే అక్క, సరే.
సరే.
ఆహా, నన్ను గ్రిప్లో పెడతావా? దా నువ్వైతే ఇంట్లోకి రా చెప్తా. నీ ఈపు ఈపు సాపు చేసి చింతపండు రాయకపోతే ఎంతటోనే దా. నువ్వు ఎడిపోయిందే కాక దాన్ని చెడగొడతాను రా.
నల్ల పాడుగానే ఎప్పుడు పోయిందో ఏమో. ఏంది ఏమో బాగా అటు ఇటు బడికి పోయే బుడ్డ పోరడు తిరిగినట్టు అట్ట ఆలోచించుకుంటా తిరుగుతాను. ఓహో ఇవాళ ఏం పని లేదానా? దా నీకు పని నేను చెప్తా కందా.
అన్నా అన్నా ఏమైంది ఇంకా తయారు కాలేదా?
ఏ పని ఏ తయారైనరా పోవుడే, తిన్నాను పోవుడే.
తిన్నావా నువ్వు?
నువ్వు తిన్నావా?
నేను బాగా తిన్నా.
నేను ఇంకా తినలే, తినరా అన్న దగ్గర పోయా, తిని పనికి పోదని. ఇలా చాలా పని ఉంది, బాగా పని ఉంది.
అన్న చెప్పండి రాయే, పోదాం చెప్పండి తిను పోదాంపా.
అత్త నా కళ్ళకి ఆడుకుంటాను రా, తిని పోవుడే, కళ్ళకి ఆడుకొని తిని పోవుడే.
సరే చెప్పండి రా మరి.
అయితే కానీ ఏం పని పోతాలో మరిది?
గిడా జంపు కొడుతున్నాం వదనే.
సరే సరే
ఏమైంది ఇంకా లేట్గా పడుతుంది?
వేసుకొస్తుంది వదిన, వేసుకొస్తుంది. ఏ వేసుకురా అన్న, వేసుకురా.
సరే వేసుకొత్తా, లోపల కూర్చోపో.
లోపలికి బయటకు.
ఆహా, ఏమో ఇక్కడ కూర్చున్నావు, ఇంటికాడ నల్లత్తలేదు. గా బోరింగ్ కాడికి పోయి రెండు బిందెలు నీళ్ళు తీసుకొస్తున్నాడు.
ఏంది నేను నీళ్ళు జారమొచ్చింది? నీకు తలకాయ ఉందా? ఏం మాట్లాడుతున్నావే? వదికు కైకులో వస్తాను, టైం అవుతుందని మేము తనలాడతాను, నువ్వు వచ్చి నీళ్ళు జారము అది జారము అంటాను ఏంది?
ఆహా, నాకే తలకేలేదంట.
మరి
నువ్వైతే నాడు ఫస్ట్ కైకిలికి తర్వాత పోదుగన్నాడు.
కైకిలికే తర్వాత వాళ్ళ ఇంకా
నీళ్ళు తీసుకొచ్చి పోతే ఏమైతుంది? 5 నిమిషాలకి ఏమన్నా అవుతుందా నీకు?
అరే పటేల్ గిట్ల తిడతాడే మమ్మల్ని.
ఏం కాదా.
టైం అయింది రానుపో.
అయ్యో ఓ మరిది ఏమైంది? ఏమో పొద్దుగాల బాగానే లొల్లి పెట్టుకుంటారు.
అరే చూడు వదిన, నేను నీళ్ళు జారమాలట, దానికి తలకాయ ఉందా? ఏం మాట్లాడుతుంది ఇది?
అయ్యో నీళ్ళే కదా, రెండు బిందెలు తెస్తే ఏమవు? మొత్తం ఏమో చెల్లె మీద గట్ల పోతాను.
అరే నువ్వేం మాట్లాడుతున్నావు వదినే? ఓ టైం అవుతుంది చెప్పాను, నువ్వు చెప్పిగా.
ఏందే గా పొల్లకేం నేర్పిస్తాను? మేము దిక్కు పనికి తయారైతే నీళ్ళు లేపమని కానికే చెప్తాను, మేము పనికి పోవద్దా?
నీకేంది మొన్నటిది సరిపోలేదా ఏంది? మీది మీద కూరుకొత్తాను. నీళ్ళు తెస్తే మీ తమ్మునికి ఏమన్నా బాగా నొత్తదా ఏంది? పో రెండు బిందెలు నీళ్ళట తెచ్చిపో, తెచ్చినాక పని పోదురు. కానీ
ఏ గట్టెందుకంటే అన్న సోపతి కాబట్టి అటు ఇటు పోతా ఉంటారు, అయితే అయ్యేదేమున్నది కానీ గట్టెందుకంటున్నావు వదిన నేను?
అరే నేను ఏమంటలేను రా, దాని సంగతి నీకు తెలియదు ఇట్రా.
అగో
నిజమా?
మరి గదే కదా నేను అనేది.
అన్న బాగా చెవులు కొరుక్కుంటారు అన్నదమ్ముళ్ళు.
చెవులు కొరుక్కోకపోతే ఏందే, నీకు భయపడేది ఏందే?
నీ అవ్వ నన్ను
ఏదో నా పిల్ల నన్ను కొట్టిందని నేను ఒప్పుగా పడతా అంటే నన్నే గిప్పులో పెట్టుకుందాం అనుతాను. మన సంవత్సరం అయిపోగా ఇంకా పొల్లని చెడగొడుతున్నా. ఏం తెలియని పొల్లను ఈ పద సాపు ఎత్తా.
ఆ మాట నన్ను నా మీద కడతావా నువ్వు?
ఇగో సూషిల్లా అనుల్లా, ఇక మీరు కూడా మా లెక్కన ఇట్లా పురి కలువని సంసారం చెయ్యకుర్రి. ఒకరు అన్నప్పుడు ఒకరు ఇనుర్రి, ఒకరు చెప్పినప్పుడు ఒకరు ఊకోర్రి. ఇక లేకపోతే ఇక మాలిక గిట్ల దెబ్బల పాలవుతారు. ఎవరి మించెలన్నా ఒకరి మించెలు నడవాలి సంసారం. ఇక ఇద్దరు నువ్వంటే నువ్వంటే కుదరదు, గిట్లనే అవుతుంది. అబ్బో చేతులు పాడుగాను.
బుద్ధి వచ్చింది అయ్యానన్నా.
మంచిగా చెప్పిందా?
మంచిగానే చెప్పినావు లే, ఇక ఏడ్చిన కాడి చాలు కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నది మా వీడియో చూసిల్లా?
హాయ్ ఫ్రెండ్స్,
మా డబల్ పంచ్ కామెడీలో మరో కొత్త వీడియో అన్నమాట ఇది. మీరు కూడా గిట్లా చేసి దెబ్బల పాలైతే కాకుర్రి, ఇది జస్ట్ స్క్రిప్ట్ మాత్రమే. Okay bye.
Bye.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లేకపోతే మా సార్ ఫీల్ అవుతాడు.
గంట మాత్రం గట్టిగా కొట్టుంది.
గట్టిగా కొట్టండి. Thank you.